MBBS in North America 32 లక్షలకే MBBS, ప్రపంచవ్యాప్తంగా గుర్తింపున్న డిగ్రీ.
గజాననాయ పూర్ణాయ సాంఖ్యరూపమయాయతే.
నమస్కారం, welcome to iDream. నేను మీ విజిత. ప్రస్తుతం నేను వచ్చేసాను హైదరాబాద్లోని Ramnagar Siddiq bhai Ganesh దగ్గరికి. అయితే ఇక్కడ గణేష్ ఏ రూపంలో దర్శనం ఇస్తున్నాడో ఆల్రెడీ మీ అందరికీ నా వెనకాల గణపయ్య దర్శనం ఇస్తూనే ఉన్నాడు, మీ అందరికీ తెలిసిపోయిందనే చెప్పాలి. అయితే అసలు ఇక్కడ గణపతి ఎన్ని ఫీట్లు ఉన్నాడు, గత సంవత్సరానికి ఇప్పటికీ ఎటువంటి తేడా ఉంది, ఇంకొక కొత్త విషయం అయితే నేను వినడం జరిగింది. ఇక్కడ లడ్డూ ప్రసాదం వచ్చేసి 786 కేజీలు అని చెప్పి వినడం జరిగింది. అసలు ఏంటి ఈ లడ్డు వెనకాల కదా, ఇవన్నీ కూడా వారితో మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇంకెందుకండి ఆలస్యం, పదండి. నమస్తే అండి.
నమస్కారం
సార్. మామూలుగా హైదరాబాద్లో ఏ గణపతి చూసినా కూడా పలానా ఆ గణపతి ఈ గణపతి ఏదో ఒక పేరుతో, గణపయ్య పేరుతో, కానీ రామ్నగర్ అనగానే సిద్దిక్ బాయ్ గణపతి. ఆ గణపతి పేరు ఏముంటుందో కానీ మీ పేరే వినిపిస్తుంది. అంటే ఎందుకు అంటే